హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో నా స్టైల్లో నేను చేసిన చికెన్ ఫ్రైడ్ రైస్ ఎలా చేశాను అనేది చూపిస్తాను. ఈ వీడియోలో చూసేయండి. చాలా ఈజీగా ఉంటుంది, ఎవరైనా చేయవచ్చు. బ్యాచిలర్స్ కానీ ఇంకా కొత్తగా పెళ్ళి వంట రాని వాళ్ళు కూడా ఉంటారు కదా చాలామంది, ఇలాగా ఈజీగా చేసుకోవచ్చు. బయట కంటే మనం ఇంట్లోనే ఈజీగా ఈ విధంగా చేసుకోవచ్చు. అయితే ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. చూసే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇక్కడ నేను చికెన్ అనేది ముందుగా అనేది ఒక హాఫ్ కిలో చికెన్ తెచ్చుకొని ఇలాగా ముందుగానే కలిపి పెట్టుకున్నాను. ఇవన్నీ వేసుకొని కొన్ని మసాలాన్నీ వేసుకొని కలిపి పెట్టుకున్నాను. ఇంకా ఆయిల్ అనేది కాస్త వేడెక్కిన తర్వాత ఇలాగ చికెన్ అనేది వేసుకోవాలి. కనీసం చికెన్ అనేది కలిపి పెట్టుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అన్న పక్కన ఉండాలి, వెంటనే వేయకూడదు ఆయిల్. కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ ఇలాగ కలిపి పెట్టుకొని పక్కన పెట్టుకొని తర్వాత మనం కడాయిలో కాస్త ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కిన తర్వాత చికెన్ ముక్కలు వేసుకోవాలి. కొంచెం బాగా చికెన్ అనేది కొంచెం ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఈ విధంగా కొంచెం బాగా వేయించుకోవాలి చికెన్ పకోడీ. ఇలా ఈ విధంగా కొంచెం మీడియంలో పెట్టుకొని ఈ విధంగా కలర్ ఇచ్చేదాకా వేగనివ్వాలి మనకు. తర్వాత ఇంత లావు ఉండేటి మనం తర్వాత సన్నగా కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. చూసారా, ఈ విధంగా ఉండాలి మనకు చికెన్ పకోడీ. ఈ విధంగా నేను ఇలాగా ముందుగా ఆయిల్లో ఇలా వేసుకొని ఇలా పకోడీ మాదిరిగా చేసి పెట్టుకోవాలి. ఇంకా పోతే రైస్ అయితే ఎలా చేయాలనేది చూపిస్తాను. ఇప్పుడు అదే ఆయిల్ అండి, చికెన్లో మిగిలిన ఆయిల్. ఈ ఆయిల్లో కాస్త మనము ఎగ్స్ రెండు పగలగొట్టుకొని ఈ విధంగా కలిపెట్టుకోవాలి. ముందుగా ఇలాగా ఒక కప్పులో కలిపెట్టుకొని కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎగ్స్ అయితే వేసుకోవాలి. ఈ ఎగ్స్ అనేది కొంచెం బాగా పొడి పొడిగా చేసుకోవాలి. ఈ విధంగా ఎగ్ అనేది పొడి పొడిగా రావాలి. కొంచెం ఆయిల్ అనేది లైట్గా ఎక్కువగానే ఉండాలి మనకు. ఇది చెనక్కాయల నూనె కాబట్టి కొంచెం బాగా పొగ అదే పొంగొస్తూ ఉంటుంది. ఆ విధంగా ఇట్లా ఈ విధంగా మనము పొడి పొడిగా చేసుకోవాలి. కొంచెం మీడియంలో పెట్టేసుకొని బాగా ఎగ్ అనేది వేగనివ్వాలి. ఎగ్గు బాగా వేగిన తర్వాత ఒక పక్కన ప్లేట్లు అయితే పెట్టుకోవాలి. కొంచెం ఇందులో మిరియాల పౌడర్ అనేది కొంచెం ఒక స్పూన్ వేసుకోండి లైట్గా. ఒక స్పూన్ మిరియాల పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి.
ఇప్పుడు ఎగ్ అయితే ఈ విధంగా వేగింది చాలు మనకు. కొంచెం ఈ విధంగా వేగితే చాలు. ఒక పక్కన ప్లేట్లో అయితే తీసుకోవాలి. చూసారా, ఈ విధంగా పొడి పొడిగా రావాలి మనకు ఎగ్ అనేది. ఇది చూసారా, శనక్కాయ నూనె కాబట్టి ఎక్కువగా పొంగొస్తున్నట్టుంది బాగా. మీ ఇష్టం, ఎగ్ అయినా వేసుకోవచ్చు, ఎగ్ లేకుండా ఓన్లీ చికెన్ అయినా చేసుకో. ఇక్కడ నేను ఎగ్ కూడా వేసి చేస్తున్నాను, చాలా బాగుంటుంది కాబట్టి. ఇట్లా మీరు కావాలంటే ఎగ్స్ అయినా వేసుకోవచ్చు, లేదా ఎగ్స్ లేకుండా ఓన్లీ చికెన్ అయినా వేసుకొని ఫ్రైడ్ రైస్లో చేసుకోవచ్చు. ఇలా ముందుగా మనం ఎగ్ అనేది ఈ విధంగా వేయించుకొని ఒక పక్కన ప్లేట్లో అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకా అదే ఆయిల్లో కాస్త వెల్లుల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి ఒక 3 సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఇవి కాస్త వేగనివ్వాలి. వెల్లుల్లిపాయలు అనేది కాస్త వేగాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత కరివేపాకు, ఇందులో ఇంకా క్యారెట్, క్యాప్సికము, క్యాబేజీ ఇలా ఉంటే వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలోనే పెట్టుకొని ఇవి కాస్త వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో నేను క్యాప్సికము, క్యారెట్ సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. క్యాబేజ్ ఉంటే క్యాబేజ్ అయినా వేసుకోవచ్చు. ఇంకా క్యాబేజ్ లేదు కాబట్టి క్యారెట్ నేను క్యాప్సికమ్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి కాస్త లైట్గా ఉడకనివ్వాలి. క్యాప్సికమ్ క్యాబేజీ లేదు క్యాప్సికమ్ క్యారెట్ అనేది వేసుకొని బాగా లైట్గా ఉడకనివ్వాలి, మరి మెత్తగా లేకుండా. కొంచెం సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇలాగా కొంచెం లైట్గా ఉడికిన తర్వాత ఇందులో మనము వేయించి పెట్టుకున్న ఎగ్గు అలాగే చికెన్ అయితే వేసుకోవాలి. చికెన్ ముక్కలు ముందుగా లావు లావుగా ఉంటాయి కదా, అవి సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా నేను కూడా కట్ చేసుకున్నాను, ఎక్కువగా లావుగా ఉన్నాయి కాబట్టి. ఇలా చికెన్ ముక్కలు వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇలాగా బాగా కలుపుకున్న తర్వాత మనము కొంచెం రైస్ ముందుగా చేసి పెట్టుకొని పక్కన చల్లారి పెట్టుకోవాలి.
చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. ఇది సింపుల్గా నేను చేసుకునేది fried rice, chicken fried rice. చూసారా, చికెన్ అనేది ఇలాగా ఈ విధంగా ఒక 5 నిమిషాలు బాగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత రైస్ మనం ముందుగా పక్కన చల్లారి పెట్టుకున్నాం కదా, అది పొడి పొడిగా ఇలా రైస్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇంకా మనం ఒక స్పూన్ కారం పొడి, ఇందులోకి మళ్ళీ 2 స్పూన్లు 1 స్పూన్ మిరియాల పొడి, 2 స్పూన్లు ధనియాల పొడి, 1 స్పూను చికెన్ మసాలా, 1 స్పూను జీలకర్ర పౌడరు, అలాగే 1 స్పూన్ గరం మసాలా వేసుకొని ఇవన్నీ వేసుకోవాలి. ఈ మసాలా పౌడర్ అన్నీ వేసుకొని బాగా 1 స్పూన్ సోయా సాస్ వేసుకొని అలాగే 1 స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇవన్నీ ఒక్కొక్క స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఎక్కువ ఎక్కువ వేసుకోకుండా లైట్గా వేసుకొని బాగా కలుపుకుంటే చాలా బాగుంటుంది. సోయా సాస్ కూడా 1 స్పూన్ వేసుకోవాలి, మరి ఎక్కువగా వేసుకోవద్దు ఇది కూడా. ఇప్పుడు బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. కొంచెం మీడియంలో పెట్టేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇట్లా ఈ విధంగా బాగా కలుపుకొని లాస్ట్లో మనకు ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని మళ్ళీ తక్కువ అనిపిస్తే సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకుంటే ఇంకా లాస్ట్లో సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఫైనల్గా ఇలా ఉంటుంది మనకు చికెన్ ఫ్రైడ్ రైస్. చాలా ఈజీగా ఉంటుందండి. ఎవరైనా ట్రై చేయని విధంగా చాలా అంటే చాలా బాగుంటుంది.
బాగా పొడి పొడిగా రైస్ ఇలా చేసుకొని చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. బయట కొనే బదులు మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. నేను ఎక్కువగా ఇలాగా ఇంట్లోనే చేసుకుంటాను ఏ ఫ్రైడ్ రైస్ అయినా కానీ. ఇంకా నాకైతే లాస్ట్లో కొంచెం సాల్ట్ కొంచెం తక్కువ అనిపించింది రైస్లో, అందుకని కొంచెం సాల్ట్ వేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇలా చేసుకుంటే మన చికెన్ ఫ్రైడ్ రైస్ ఇలా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే. చాలా ఈజీగా ఉంటుంది. నేను ఈజీగా చేసుకున్నాను ఈ పద్ధతి, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకుంటే సింపుల్గా ఉంటుంది. ఎక్కువ మసాలా లేకుండా తక్కువ ఈజీగా మసాలాతో ఇలా చేసుకోవచ్చు. మీరు ఎలా ఉండేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.